హలో ఫ్రెండ్స్, నేను మీషో నుంచి ఏం ఆర్డర్ చేశానో చూడండి. ఇదైతే నేను దసరా అప్పుడు ఆర్డర్ చేశానండి. అమ్మవారికి డెకరేషన్ చేయడానికి బ్యాక్ డ్రాప్ పెట్టడానికి ఇది ఆర్డర్ చేశాను. నేనైతే ఇది మీషోలో ఆర్డర్ చేశానండి. ఇది మొత్తం ఒక 2 ఐటమ్స్ ఆర్డర్ చేశాను. ఒకటేమో సర్క్యులర్ షేప్ అన్నమాట, ఇంకోటేమో rectangular shape. రెండు ఆర్డర్ చేశాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది అయితే ఇది వచ్చేలకి రెక్టాంగులర్ షేప్ కి ఇలా ఇచ్చారనమాట. స్ట్రైట్ గా ఇచ్చారు కడ్డీలాగా. ఇవి పీవీసీ పైప్స్ అన్నమాట. దీంట్లో మాన్యువల్ ఇచ్చారు, ఎలా సెట్ చేయాలో కూడా డైరెక్షన్స్ ఇచ్చారండి. నాకైతే చాలా వర్తబుల్ ప్రోడక్ట్ అనిపించింది. ఇప్పుడు ఇది ఎలా సెట్ చేయాలో చూద్దాం. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను రెక్టాంగులర్ షేప్ the set చేస్తున్నానండి.
ఇది
రెక్టాంగులర్ షేప్ మాత్రం చాలా ఈజీగా ఉందండి ఫిట్ చేయడానికి. అసలు ఎవరైనా చేసేయచ్చు, చిన్నపిల్లలు కూడా చేసేయచ్చు.
జస్ట్
ఇక్కడ పైప్స్ ఒక దాంట్లో ఒకటి గుచ్చేయాలన్నమాట. ఎల్ బెండ్స్ రెండు ఇచ్చారనమాట.
లెఫ్ట్
ఇటు సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి, అది యాడ్ చేస్తే చాలండి. చాలా సింపుల్ గా చేయొచ్చు అనమాట.
సెట్
నెక్స్ట్ అయితే సర్క్యులర్ షేప్ సెట్ చేస్తున్నానండి. ఇది కొంచెం దానికన్నా కొంచెం కష్టం అనిపించింది.
ఇది సెట్ చేస్తున్నప్పుడు ఎందుకో అసలు సెట్ కాలేదనమాట. అది వేస్ట్‌గా బుక్ చేశానని అనుకున్నాను.
తర్వాత
తర్వాత నాకు అర్థమైంది ఏందంటే, వాళ్ళు అందులో ఒక టేప్ ఇచ్చారనమాట. టేపు పైపుకి ర్యాప్ చేసిన తర్వాత ఈజీగా ఫిట్ అయిందనమాట. ఇట్లాంటి ప్రొడక్ట్స్ 2 మన ఇంట్లో ఉంటే ఎప్పుడైనా సరే డెకరేషన్ చేసుకోవడానికి పూజలప్పుడు గానీ, బర్త్‌డేస్‌కి గానీ, దేనికైనా సరే మనకి యూజ్ అవుతదనమాట. ఈ ఐటెమ్స్ యూజ్ చేసి నేను కొన్ని డెకరేషన్స్ చేశానండి. దానికి సంబంధించిన వీడియోస్, ఫోటోస్ అయితే నేను ఇక్కడ పెడతాను చూడండి. చూసారా ఇక్కడ అమ్మవారు చూసారా ఎంత కళగా ఉన్నారో. ఈ డెకరేషన్ మొత్తం మా అపార్ట్మెంట్‌లో చేసామండి మేము. ఈ సర్క్యులర్ షేప్ అన్నమాట బ్యాక్ సైడ్.
ఇదైతే రెక్టాంగిల్ షేప్ అన్నమాట.
Thank you friends. Thanks for watching.